నమస్తే అండి. ఏంటి ఇంత ఎత్తులో ఉన్నాను, ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? ఈ రోజు అయితే ఒక షాపింగ్ మాల్ ప్రమోషన్కి అమలాపురం రావడం జరిగిందండి. మన నెల్లూరులో ఉన్నటువంటి సూళ్ళూరుపేటకు సంబంధించినటువంటి సత్య షోరూమ్ వారు అయితే అమలాపురం మెయిన్ రోడ్ లో వీళ్ళైతే నూతన బ్రాంచ్ ఓపెన్ చేశారని తెలిసిన వెంటనే ఇక్కడికైతే రావడం జరిగిందండి. ఇదైతే ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే లలితా జ్యువెలర్స్ పక్కనే ఉందండి. ఈ సత్య షాపింగ్ మాల్ కి సంబంధించిన బ్రాంచెస్ అయితే దాదాపు వందకు పైగా ఉన్నాయని, మన కోనసీమ జిల్లా అమలాపురంలో అయితే నూతనంగా బ్రాంచ్ ఓపెన్ చేశారని నన్ను అయితే ఇన్వైట్ చేయడం జరిగిందండి. ఇంక ఈ ఎంట్రన్స్ లో ఈ పక్కకు చూస్తే అండి, అన్ని రకాల బ్రాండెడ్ టీవీలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఇంక ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో టీవీలే కాకుండా ఇక్కడ మొబైల్ ఫోన్స్ కూడా అన్ని రకాల కంపెనీలు కూడా అవైలబుల్ గా ఉన్నాయటండి. ఇంక ఈ రోజు అయితే షాపింగ్ మాల్ ఓపెనింగ్ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ అయితే పెట్టారండి. వీళ్ళు ఇచ్చే ఆఫర్స్ కి అయితే చాలా మంది అయితే వచ్చినట్లు కనిపిస్తున్నారు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తేనండి రైస్ కుక్కర్స్, మిక్సీస్, అలాగే గ్యాస్ స్టవ్స్, గ్రైండర్స్, వాషింగ్ మిషన్లు, ఏసీలు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇంక ఈ సమ్మర్ లో సేల్ అయ్యే ఏసీలు అయితే అన్ని రకాల కంపెనీలు వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయటండి. ఇక్కడ అన్ని రకాల ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటాయని, అవన్నీ కూడా కస్టమర్ కి అందుబాటులో ఉండేటువంటి రీతిలోనే ఉంటాయని వీళ్ళైతే తెలియజేశారండి. ఇంక ఈ పైకి వస్తే ఇక్కడ ఫ్రిడ్జెస్ అయితే కనిపిస్తున్నాయండి. ఇంకా ప్రతి ఫ్రిడ్జ్ మీద ప్రత్యేకమైన ఆఫర్ తో పాటు ఏదో ఒక గిఫ్ట్ ఐటమ్ అయితే పెట్టారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంత మంచి ఎలక్ట్రానిక్ వస్తువులు మనకు అందిస్తున్న సత్యకైతే ఒకసారి విజిట్ చేయండి. మన ఛానల్ అయితే ఫాలో చేయండి.